కాంగ్రెస్ పార్టీ గ్లోబల్స్ ప్రచారం బట్టబయలు అయిపోయింది. గత కొంతకాలంగా ఆరు గ్యారెంటీలు అమలు చేయలేక అప్పుల పాలై అప్పులపై దుష్ప్రచారం చేస్తూ తప్పి తప్పించుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తూ వచ్చారు. కానీ ఈరోజు నిండు శాసనసభలో కాగ్ రిపోర్ట్ ద్వారా కుండబద్దలు కొట్టినట్టు స్పష్టంగా ఆధారాలతో సహా బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు కేవలం నలభై ఒక్క కోట్ల వేల కోట్లు మాత్రమే చేశామని మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడించారు. గత సంవత్సరం మేము గత పదహారు నెలల నుంచి ఏదైతే చెప్పామో ఇవాళ కాగ్ రిపోర్ట్ కూడా మేము చెప్పింది నిజమని చాలా స్పష్టంగా చేసి చెప్పింది. కాగ్ రిపోర్ట్ చెప్పడమే కాదు, భట్టి విక్రమార్క కూడా అసెంబ్లీలో మేం చెప్పిందే నిజమని చెప్పారు. అంటే ప్రభుత్వం మరియు గ్యారంటీల రూపంలో తీసుకున్న మొత్తం కూడా కలిసి నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే అని హరీష్ రావు ప్రశ్నించారు.
కాంగ్రెస్ పార్టీ గోబెల్స్ ప్రచారం బట్టబయలైపోయింది. గత కొంతకాలంగా ఆరు గ్యారంటీలు అమలు చేయలేక అప్పులపై దుష్ప్రచారం చేస్తూ తప్పించుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ వచ్చారు. కానీ ఈరోజు నిండు శాసనసభలో కాగ్ రిపోర్ట్ కాగ్ రిపోర్ట్ ద్వారా కుండ బద్దలు కొట్టినట్టు స్పష్టంగా ఆధారాలతో సహా బీఆర్ఎస్ ప్రభుత్వ అప్పు కేవలం నలభై ఒక్క వేల కోట్లు మాత్రమే, ఏడాదికి నలభై ఒక్క వేల కోట్లు మాత్రమే చేశామని గత సంవత్సరంన్నర నుంచి మేము చెప్తూ వచ్చాం. మేము గత పదహారు నెలల నుంచి ఏదైతే చెప్పామో ఇవాళ కాగ్ రిపోర్టు కూడా మేం చెప్పిందే నిజమని చాలా స్పష్టంగా తేల్చి చెప్పింది. కాగ్ రిపోర్టు చెప్పడమే కాదు, భట్టి విక్రమార్క గారు కూడా అసెంబ్లీలో మేం చెప్పిందే నిజమని చెప్పారు. అంటే ప్రభుత్వము మరియు గ్యారంటీల రూపంలో తీసుకున్న మొత్తం కూడా కలిపి నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు అంటే సంవత్సరానికి నలభై ఒక్క వేలు నలభై రెండు వేల కోట్లు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. చేసిన పని అయితే సున్నా. ఇలా నగ్నంగా ఇంకొక విషయం బయటపడ్డది. ముఖ్యమంత్రి గారేమో మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు సభలో మాట్లాడుతూ లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పులకు మిత్తిలకు కట్టినామని చెప్పిండు. ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎనభై ఎనిమిది వేల కోట్లు అప్పులు మిత్తిల కింద కట్టినామన్నారు. నాలుగు గంటల్లోనే ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రి మధ్య డెబ్బై వేల కోట్ల తేడా వచ్చింది.
అంటే ఇవాళ ముఖ్యమంత్రి గోబెల్స్ ప్రచారం చేయాలని ప్రయత్నం చేసిండు. ఈయన ఆర్థిక మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లించేది మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ అప్పు. మేము గత పదహారు నెలలుగా ఏ లెక్క అయితే చెప్పామో ఇవాళ అదే లెక్క కరెక్ట్ అని కాగు చెప్పింది. సభ సాక్షిగా భట్టి విక్రమార్క గారు కూడా అదే చెప్పారు. సో ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, ఆరు లక్షల అప్పు, ఏడు లక్షల అప్పు, ఎనిమిది లక్షల అప్పు అని గోబెల్స్ మానుకోండి. బీఆర్ఎస్ ప్రభుత్వ అప్పు ఏడాదికి నలభై ఒక్క వేల కోట్లు, కాంగ్రెస్ చేసింది లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు. ఇది నేను చెప్పలే, రేవంత్ రెడ్డి గారే చెప్పారు. ఇకపోతే శాసనసభ బడ్జెట్ సమావేశాల్ని బీఆర్ఎస్ పార్టీ అద్భుతంగా ఉపయోగించుకున్నది. మేము చాలా స్పష్టంగా కాంగ్రెస్ తప్పిదాలను ఎత్తి చూపాం, కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టాం. ఆరు గ్యారంటీల అమల్లో కాంగ్రెస్ ప్రభుత్వం దారుణంగా ఫెయిల్ అయిన తీరును ఈ సభ ద్వారా గట్టిగా నిలదీయగలిగాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ సభను మరి ఒక ప్రహసనంలాగా సాంప్రదాయాలను మంటగలిపే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. తమ హయాంలో సస్పెన్షన్లు ఉండవని గతంలో చెప్పారు. కానీ మా సీనియర్ సభ్యుడు జగదీష్ రెడ్డి గారు ఏకవచనం ప్రయోగించకుండా ఆయనను అకారణంగా జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేశారు. గ్యారంటీలపై మాట తప్పినట్టే సస్పెన్షన్ల మీద కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పింది. ఇవాళ ప్రజా సమస్యల మీద మేము ప్రశ్నోత్తరాలు చాలా వేశాం. పన్నెండు రోజుల్లో కేవలం రెండు రోజులు మాత్రమే ప్రశ్నోత్తరాలు జరిపి పది రోజులు క్వశ్చన్ అవర్ లేకుండా తప్పించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. స్వల్పకాలిక చర్చలు చేస్తామన్నారు, బీఏసీలో ఒప్పుకున్నారు. స్వల్పకాలిక చర్చలకు ఒక్కదానికి కూడా అవకాశం ఇవ్వలేదు. సీఎం మంత్రుల సమాధానాల్లో సీరియస్నెస్ లోపించింది. ఇకపోతే కేవలం రాజ్యాంగం ప్రకారంగా బడ్జెట్ పాస్ చేసుకోవాలి కనుక బడ్జెట్ను పాస్ చేసుకోవడమే లక్ష్యంగా ఈ సమావేశాలు నిర్వహించినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఇవాళ డీలిమిటేషన్ మీద మా నాయకులు కేటీఆర్ గారు మాట్లాడటమంటే మైక్ ఇవ్వకుండా డీలిమిటేషన్ తీర్మానం మీద ముఖ్యమంత్రి గారు మాత్రమే చదివి ఇవాళ ప్రతిపక్షానికి అవకాశం లేకుండా ఇవాళ మా హక్కులను కాలరాసే ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రి గారు కేవలం హెడ్లైన్స్ కోసం, హెడ్డింగ్ల కోసం మాట్లాడుతున్నట్టు తప్ప సభలో సీరియస్గా ఉండడం కానీ మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం ఒక్కటి కూడా చెప్పలేకపోయారు. నిన్న సుప్రీంకోర్టులో ఉన్న ఫిరాయింపుల అంశాన్ని కూడా సభలో ప్రస్తావించి సభా సాంప్రదాయాలకు విరుద్ధంగా వారు మాట్లాడారు. దీన్ని మేము సుప్రీంకోర్టు దృష్టికి కూడా తీసుకువెళ్తాం.
రుణమాఫీ ముగిసిందని చెప్పారు. మేము ఇందాకనే చెప్పాం సభలో, వానకాలం రైతు బంధు ఎనిమిది వేలు ఎగ్గొట్టారు, యాసంగి నాలుగు వేలు ఎగ్గొట్టినారు, పన్నెండు వేల కోట్లు రైతు భరోసా కింద ఇవ్వాల్సిన డబ్బులు ఎగ్గొట్టిండ్రు, ఇచ్చింది ఇరవై వేలు. అంటే మీ రుణమాఫీ పథకంలో రైతులకు ఇచ్చింది కేవలం ఎనిమిది వేల కోట్లే. పన్నెండు వేల కోట్లు రైతు బంధుని ఎగ్గొట్టిండ్రు, ఇరవై వేలు రుణమాఫీ ఇచ్చిండ్రు. అంటే మొత్తంగా మీరు ఇచ్చింది కేవలం ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఇకపోతే బీజేపీ నగ్నంగా కాంగ్రెస్ బీజేపీల మైత్రి ఈ సభ ద్వారా బట్టబయలైపోయింది. కాంగ్రెస్ బీజేపీలు ఒకరికొకరు పరస్పరంగా వాళ్ళు పొగుడుకుంటూ సభలో ఇవాళ అలిమిచ్చుకుంటూ షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ కాంగ్రెస్ ఏ పేపర్ ఇస్తే బీజేపీ నాయకులు దాన్నే మాట్లాడే ప్రయత్నం చేసినారు. కాంగ్రెస్ బీజేపీల బంధం ఈ అసెంబ్లీ సమావేశాల్లో మరోసారి స్పష్టంగా బయటపడ్డది. మాకు దక్కిన సమయాన్ని పూర్తిగా మా సభ్యులందరూ కూడా ప్రజల పక్షాన మరి అనేక అంశాలు లేవనెత్తారు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆర్అండ్బి శాఖకు సంబంధించి తప్పుడు సమాచారం ఇస్తే మా నాయకులు ప్రశాంత్ రెడ్డి గారు దాన్ని గట్టిగా ఎత్తి చూపారు. మేము ఆయన తప్పులను స్పీకర్ గారికి సభా హక్కుల ఉల్లంఘన కింద ప్రివిలేజ్ మోషన్ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద ఇచ్చాం. చివరికి వెంకటరెడ్డి గారు బీఆర్ఎస్ వాదనే నిజమనే విధంగా ఒప్పించాం మేమని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టో మీద మేము అడిగిన ఏ ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేకపోయింది. ఇవాళ కేటీఆర్ గారు రుణమాఫీ మీద కొడంగల్కు పోదామా సిరిసిల్లకు వస్తారా అని సవాల్ విసిరితే దాని మీద కూడా సమాధానం చెప్పకుండా తోక ముడిచి ప్రభుత్వం పారిపోయింది. ఈ రకంగా ఇవాళ అనేక విషయాలు చర్చకు వచ్చాయి. ఇవాళ బీజేపీ నాయకులు అప్పుల గురించి మాట్లాడుతున్నారు. బీజేపీ పార్టీ ఇవాళ వాళ్ళు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి.
అరవై ఏళ్ళు ఇంత, ఈ పదేళ్ళలో ఇంత చేసిన.
మొత్తం ఈ దేశాన్ని పరిపాలించిన అందరు ప్రధానమంత్రులు అరవై ఏండ్లలో ఈ దేశం చేసిన అప్పు యాభై ఏడు లక్షల కోట్లయితే పదేండ్లలో బీజేపీ ప్రభుత్వం చేసిన అప్పు నూట ఇరవై ఐదు లక్షల కోట్లు. అంటే కోటి ఇరవై ఐదు లక్షల నూట ఇరవై ఐదు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు.
నూట ఇరవై ఐదు లక్షల కోట్లు
యాభై ఏడు లక్షల అరవై ఏళ్ళలో అయితే పదేండ్లలో నూట ఇరవై ఐదు లక్షల కోట్లు చేసిండ్రు. అంటే fifty seven percent of G D P, యాభై ఏడు శాతం జీడిపిలో అప్పులు చేసిన బీజేపీ వాళ్ళు ఇవాళ నీతులు చెప్తారు.
మనం
ఇవాళ మీ కథ ఎట్లున్నదంటే వంద ఎలుకలు తిన్న పిల్లట నేను శాకాహారి అన్నదట. ఈ దేశంలో అత్యధిక అప్పులు చేసి జీడిపిలో యాభై ఏడు శాతం అప్పు చేశారు. ఈ రోజు కూడా నిన్న పార్లమెంట్లో చెప్పిన సమాధానం ప్రకారంగా ఈ రాష్ట్ర అప్పు జిఎస్డిపిలో ఇరవై ఏడు శాతానికి లోబడే ఉంది. ఈ రాష్ట్రం ఇరవై ఏడు, మీది యాభై ఏడు. ఇంకా మీరు మాట్లాడతారు, మీకు మాట్లాడే నైతికత ఎక్కడిది అని చెప్పి కూడా నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ బడ్జెట్ సమావేశం.